But preference obviously ఆయన కెరియర్కి, because ఆయన చాలా బిజీ డాక్టర్ కాబట్టి.
ఓ కెరియర్ ఆయన ఆయనది he's number one doctor in that area.
అబ్బో, Full.
Yeah! Yeah! He is very um, this thing ఆయన he's busy but he'll never show that. ఆయన చూస్తే డాక్టర్ లాగానే అనిపించరు. He'll come and be like, okay వచ్చేసాను నేను, is there any plan? ఏదైనా రీల్ తీయాలా? ఏదైనా ఫోటోస్ షూట్ ఉందా? He'll ask me. ఓ లేదా, ఓకే అయితే రిలాక్స్ అయిపోవచ్చా? ఓకే then. అంటే he is so involved. నేను చేసేది కూడా ఆయనకి ఇంపార్టెంటే, పిల్లలు చేసేది కూడా ఇంపార్టెంటే. పిల్లలు పిల్లలు నాకు ఫలానా మూవీకి వెళ్ళాలని ఉందంటే తీసుకెళ్తారు వెంటనే. సో అలా. సో హీస్ అంటే హీస్ వెరీ నైస్ అండి. అందుకనే అందుకనే it is not a tough decision for me.
So it was easy for you to make that choice.
Yes.
కానీ మా వరకు, ప్రేక్షకుల వరకు ఎలా ఉంటుందంటే, అమెరికాలో అందరికీ తెలిసిన విషయం ఒకటి, నేను కూడా అక్కడ కొంతకాలం ఉండొచ్చాను కాబట్టి I know, ఎంత సెటిల్డ్గా వెల్ ఆఫ్గా ఉన్నా మన గిన్నెలు మనమే కడుక్కోవాలి. కరెక్టా కాదా?
అంతే కదా, అది అందరికీ తెలిసిందే, నా కొత్త కొత్త ఏం లేదు. Actually you know what Swapna, మేము ఆ, ఏ- క- దిగాను ఫ్లైట్, దాని కస్టమ్స్ దగ్గర నించున్నాను. అండ్ then వాళ్ళు ఫింగర్ ప్రింటింగ్కి పెట్టమంటే ఫింగర్ ప్రింటింగ్కి పెడుతున్నాను, అదేమో డ్రైగా ఉంది నా హ్యాండ్స్. సో ఫింగర్ ప్రింటింగ్ సరిగా క్యాప్చర్ చేయట్లేదు అది.
ఇదంతా టూ థౌజండ్ సిక్స్లో ఇప్పుడు
ఇది ఇప్పుడు జస్ట్ నేను టూ వీక్స్ బ్యాక్ వచ్చాను కదా అప్పుడు.
అవును.
Then అతను అన్నారు, ఓ మీది డ్రైగా ఉన్నాయి, శానిటైజర్ వేసుకోండి అన్నారు. వేసుకున్నాను, వేసుకుని మళ్ళీ పెట్టుకున్నా. పెడితే చాలాసేపు అలా కుస్తీ పడిన తర్వాత ఫైనల్లీ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది అయ్యింది. అయిన తర్వాత అతను, ఎందుకు మీ హ్యాండ్స్ అంత డ్రైగా ఉన్నాయి అన్న. ఏమో అండి డ్రైగా ఉంటాయి నా హ్యాండ్స్ అంటే, ఏంటి అక్కడ గిన్నెలు బాగా తోముతారా మీరు అని అడుగుతున్నారు. I'm like, how do you know?
Actually
కానీ గ్లౌజ్ వేసుకుని తోముతాను, అది వేరే విషయం.
ఎంత కేర్ తీసుకున్నా అంటే it's so అంత మరి కూర్చు కూర్చొని ఉండలేం కదా. ఇంటి పని అన్నప్పుడు you have to obviously, and మన ఇల్లు అన్నప్పుడు ఉంటుంది.
yeah, చేయాలి చేయాలి. Yeah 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 of course of course.
బట్ అంటే I'm just thinking about because dance ముద్రలు పెట్టి మంచి హీరోయిన్గా బా నెయిల్ పాలిష్ వేయి, ఇంకా పెడిక్యూర్ చేయి, ఆ ప్లేస్ నుంచి మనం ఎంత ఇష్టపడి వెళ్ళినా you went to a place of a lot of work, physical work, probably ఇంత పబ్లిక్ అప్లాజ్ ఉండదు అక్కడ ఆ స్పేస్లో.
అవును. yes yes. ఉండదు,
ఇంటికి మీరు పరిమితం అయిపోతారు, అందరూ చేసేస్తున్నారు, మనం అయ్యో ఆగిపోయాం అనే ఫీలింగ్ ఉంటుంది.
ఉంటుంది. అవును.
వీటన్నిటిని ఎలా డీల్ చేస్తారు లయా?
It's difficult అండి. ఇట్స్ బిగినింగ్లో చాలా డిఫికల్ట్గా ఉండే, తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది. తర్వాత ఒక రకంగా ఆమ్, నాకు ఆ ఇండిపెండెంట్గా ఉండడం ఎంజాయ్ చేస్తున్నా. అంటే నేను నా పనులు నేనే చేసుకోవడం, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా. ఇప్పుడు మా డ్రైవర్ రాలేదు, టైంకి రాలేదు అంటే నేను అరవక్కర్లేదు,
Correct.
అలాంటి లేదు, నేనే డ్రైవ్ చేసుకున్న థింగ్స్ తెచ్చుకోవచ్చు. ఆ, ఇలాంటివన్నీ అంటే this is just an example, కానీ అలాంటి ఇండిపెండెంట్గా ఉండే ఆ, ఆహ్, ఇది కూడా చాలా నచ్చింది నాకు.
You started. తెలుగు వారందరూ ఖుషి అయిపోతారు మిమ్మల్ని చూసి, సంతోషపడిపోతుంటారా?
ఆ! ద- పడతారు అండ్
గుర్తుపడతారా గ్రాసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు?
ఆహ్, కొంతమంది. ఆహ్, ఎక్కువ మంది గుర్తుపట్టరు. పెద్ద అంటే చూస్తారు అంటే ఎక్స్‌పెక్ట్ చేయరనుకుంటాను. పెద్ద ఆహ్, ఎవరో ఇండియన్స్ అని అనుకోని అనుకునే లోపల వెళ్ళిపోతాము. సో, పెద్ద గుర్తుపట్టరు. కానీ ఆహ్, ఫంక్షన్‌లకన్నీ వెళ్తే, మన లోకల్ ఈవెంట్స్‌కి అన్నీ వెళ్తే అవును.
తెలుగు అసోసియేషన్
అప్పుడు గుర్తుపడతారు.
ఏమంటారు గుర్తుపట్టి?
ఆ! లాయ గారు మీరా? ఎంత మారిపోయారు? ఇది అది ఏదో అంటారు అలా.
ఎలా మారిపోయారని?
మారిపోయానంటే ఆహ్, మరి ఏమో నా నేను నాకు ఇదే డౌటు. యాక్చువల్లీ. ఏ మారిపోయానంటే ఏంటని? నాతో చెప్తారు చాలా సార్లు.
హ్మ్.
మీకేం అనిపించట్లేదా?
మీరు అయితే ఇంచుమించు అలాగే ఉన్నారు నాకైతే.
ఓకే.
కొంచెం అంటే మ్, అదే కొంచెం దగ్గుందని కొంచెం సోబర్గా సాఫ్ట్గా ఉన్నారు తప్ప, లేకపోతే అప్పుడు కూడా అలాగే ఉన్నారు.
హ్మ్. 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 వాయిస్ కూడా కొంచెం ఆహ్, బాలేదు బట్ అదర్‌వైజ్
నేను నేను అదే బట్ టీవీ నైన్లో ఉన్నప్పుడు నేను చూశాను కదా, అది కొంచెం ఆనెస్ట్గా చెప్పాలంటే అబద్ధాలు చెప్పను, అందులో కెమెరా ఉంది కాబట్టి, కొంచెం కళ్ళలో దిగులు కనిపిస్తుంది.
<chuckles> ఆ! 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 అవును.
ఈదర్ మీ వారినైనా మిస్ అవుతున్నారు పిల్లలనైనా, లేదా అమ్మ వాళ్ళని మిస్ అయిన ఆ దిగులంతా ఇప్పుడు బయటకు వస్తుంది.
ఇప్పుడా? ఆ! ఉంది. కానీ అదేం కాదు. I think I am little sick.
అంతే, దిగులు తప్ప ఇంకేం లేదు.
అంతకంటే ఏం లేదు. <chuckles> yeah!
But otherwise I mean Laya సిటీకి వచ్చారనగానే ఎవ్రీబడి వాజ్ వెరీ హ్యాపీ అది.
yeah! <laughs> అవునా? Thank you. <chuckles>
So అలా కొనసాగిస్తూ life is going on. Number I T ఇంజనీర్గా బోర్ కదా పని.
అంటే రోజు చేస్తే చేసేదే చేయాలంటే బోరే. Because
మీరేంటి డెవలపింగ్లో ఉన్నారా, టెస్టింగ్లో ఉన్నారా?
డెవలపింగ్‌లో లేను. అంటే application maintenance to ah, whole thing. Everything end to end.
But you studied all of that ఇక్కడ, అక్కడ చదివారా?
ఇక్కడ ఎంసీఏ చేశాను. ఆహ్, అంటే ఇంజినీరింగ్ డిస్కంటిన్యూ చేసి because attendance ఇవ్వలే. సో, then ఇగ్నోలో బీసీఏ చేశా. తర్వాత ఎంసీఏ చేశా. ఆహ్, ఎంసీఏ కూడా టూ థౌజండ్ సిక్స్‌లోనే అయింది. నా పెళ్ళి ముందు just two two ఆహ్, టూ, త్రీ వీక్స్ ముందే నా ఫైనల్ ఎగ్జామ్ అయింది.
ఎంసీఏ.
ఎంసీఏ కూడా.
బట్ ఎంసీఏతో మంచి అయితే ప్లేస్మెంట్ అయితే వచ్చింది.
ఆ! అంటే it took time. ఎందుకంటే గ్యాప్ తీసేసుకున్నాను. వెంటనే ఆహ్, హ్మ్, జాబ్‌లో జాయిన్ అయిపోతే బెటర్. కాకపోతే నేను కొంచెం గ్యాప్ తీసుకొని ఆహ్, ఇద్దరు కిడ్స్ పుట్టిన తర్వాత జాయిన్ అయ్యాను. <chuckles>
సో వాళ్ళు అడుగుంటారు, what were you doing before? I was an actress, I used to have so many fans అని చెప్పారా ఇంటర్వ్యూలో?
ఆహ్, ఎప్పుడు చెప్పలేదు. కానీ ఆహ్, ఈ కొత్త ఆహ్, జాబ్‌లో ఆహ్, కొత్త కంపెనీలో జోబీ ఏవియేషన్‌లో పనిచేస్తాను నేను. ఆహ్, అక్కడ వాళ్ళు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అబౌట్ you చెప్పండి అని ఒకటి ఇస్తే, అప్పుడు I'm award winning actress in India ఆహ్, and have worked in many Tollywood movies అని అని రా రాసాననమాట. అదేమో వాళ్ళు హైలైట్ చేసి పిన్ పెట్టి అందరికీ ఆహ్, అంటే బ్రాడ్‌కాస్ట్ చేశారనమాట.
Right.
Whole whole కంపెనీకి. సో, అందరూ వాళ్ళెవరో హాఫ్ the half కాదు అసలు వాళ్ళెవరో మన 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 టీమ్ మెంబర్స్ తప్ప నాకు మిగతా వాళ్ళెవరు ఆహ్, తెలీదు కదా!
Right.
వాళ్ళందరూ కూడా జనరల్‌గా అందరూ వచ్చి "ఓహ్! Congratulations, now you are working with an actress. We have an actress in our company" అనుకుంటూ వాళ్ళు they send messages and all. So, బావుంటుంది. They are all cool.
Yeah, no, it's a tough thing because నేను ఆల్వేస్ అంటే ఎలా ఎంత లేదన్నా కూడా అంత ఎనర్జీ ఉన్నప్పుడు మనం బేసిక్గా ఒక ప్లా ప్యాటర్న్ ఆఫ్ లైఫ్ మనకి చేయాలి కాబట్టి కొన్ని అంటే మనం ఇష్టపడి ఒప్పించుకుని చేసుకుంటాం, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి.
అవును. హ్మ్. హ్మ్.
But actually if you look at the other side, award winning actress, ఇంకా ఎంత పొటెన్షియల్ మిగిలిపోయిందో. ఈ ఇయర్స్ని నేను ఇక్కడ పెట్టాను, ఇక్కడ తక్కువని కాదు, but I'm saying just a matter of choice and priority.
అవునవును. అవును. yes.
ఆ క్వశ్చన్ ప్రతి వాళ్ళకే వస్తుంది, మీ ప్లేస్లో ఉన్న వాళ్ళకి. నేను మీ ప్లేస్లో ఉన్న అలాగే వచ్చేది.
అవునవును.
సో ఎప్పుడైనా ఆలోచిస్తుంటారా డీప్గా అది?
అంటే ఎక్కువ ఆలోచించలేదు. అంటే అప్పుడప్పుడు వస్తుంది. ఆహ్, అంటే మనం ఉండుంటే ఫిల్మ్ ఫీల్డ్‌లో ఉండుంటే ఆ సినిమా చేసుండేవాళ్ళమేమో. ఆ సినిమాలో ఆఫ్ ఆ!
మిస్ అయ్యారా?
మిస్ అవ్వమని కాదు.
Sorry, I cut your flow, చెప్పండి.
నో. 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 ఆహ్, అది మిస్ అవుతామని కాదు. అంటే ఉంటే చాయిస్‌లో నేను కూడా ఉంటానేమో ఈ క్యారెక్టర్‌కి అని అనిపించేది. అలా. <smacks lips> ఆహ్, ఉండుంటే ఈ సినిమాకి ఆఫర్ వచ్చుండేదేమో, వచ్చుంటే నేను చేసుండదేమో చేస్ అంటే ఆ ఛాన్సెస్ ఉన్నాయి కదా! నేను లేకపోతే ఛాన్సెస్ లేవు. సో, అలా అనిపించేది అంతే. బట్ ఆహ్, ఆహ్, ఏం లేదు. ఎవరు చేసినా I used I'm I'm still happy. I enjoy the movie అన్నీ ఉంది. కానీ మనకి అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఇది నేను చేసుంటే బాగుండేదేమో అని. మనం లేం కదా! ఇంక ఏం చేస్తాము? మరి ఏం చేయలేం కదా! అనుకునేదాన్ని మళ్ళీ.
సో పెళ్ళికి ముందు మీ వారు ఏమన్నా చెప్పారా, you're busy actor కదా, మరి ఇది వదులుకుని వస్తున్నావు, నువ్వు యాక్ట్ చేయకూడదు, లేదు కొన్నేళ్ళాక చేయొచ్చు, ఇలా ఏమన్నా మాట్లాడుకున్నారా?
లేదు. లేదు. అదేం చెప్పలేదు. ఈ యాక్చువల్లీ మానేయమని అయితే ఏమి చెప్పలేదు. ఎప్పుడు ఇది చేయకూడదు, అదేం చేయొచ్చు అని అని. We will discuss as it comes అంతే.
అంతే.
ఎవ్రీ టైమ్ ఈవెన్ now. ఇప్పుడు రేపు ఫ్యూచర్‌లో ఏమైపోతుందో ఎవరు చెప్పలేరు. నాకు కూడా తెలీదు. సో, ఏమవుతుందంటే ఒక ఆపర్చునిటీ వచ్చేదాన్ని బట్టి దానికి దానికి లాజిస్టిక్స్‌గా ఏమున్నాయి, మా సిట్యుయేషన్స్ అప్పుడు ఎలా ఉన్నాయి, మా రెస్పాన్సిబిలిటీస్ ఏంటి. ఇప్పుడు మా అమ్మాయి ఆహ్, అమ్మాయి ఆహ్, she's ఆహ్, ఆ!
టెన్త్కి వెళ్ళి తర్వాత she'll go to high school.
She is in high school now. So, ఏంటి దా ప్రయారిటీస్ ఏంటి? ఆహ్, ఆహ్, అలా కాలిక్యులేట్ చేసుకొని చేయగలం గానీ ఆహ్, ముందే ఒక కాలిక్యులేటెడ్‌గా ఒక ప్లానింగ్ పెట్టుకొని, ఓ పలానా టైం నుంచి ఈ టైం వరకు ఓకే. ఈ టైం నుంచి ఈ టైం వరకు not okay అని చెప్పే ఇది ర్యాండమ్‌గా మారిపోతుంది. So, that's all it is. అందుకని అలా ఏం అనుకోలేదు. ఇది చేయకూడదు, చెయ్యాలి అలా ఏం అనుకోలేదు. ఆహ్, బట్ ఏమైపోయిందంటే హీరోయిన్‌గా చేయలేం గదా!
ఆహ్, చెయ్యొచ్చు. కానీ చెయ్యొచ్చు.
Why not? అదే నేను అదే చూస్తున్నా.
న- న- అది నా feeling. But I don't know directors వాళ్ళందరూ అలాగే ఫీల్ అవుతారో లేదో తెలియదు మనకి. సో ఏదైనా కానీ ఆర్టిస్ట్కి ఆహ్, మంచి
You are now ready to act?
Well, I can, I want to. మంచి రోల్ వస్తే డెఫినెట్లీ.
చేయాలందా?
Definitely, yeah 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 మంచి రోల్ వస్తే చేస్తాను. అంటే I still stay in the U S. వచ్చినప్పుడు వచ్చి చేసుకుంటే మ్, వెళ్ళడం.
Projects చేసి వెళ్దాం.
అది దాన్ని బట్టి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉంటే ఒకవేళ, and how do I divide my time, అలాంటివన్నీ యాజ్ యాజ్ it comes.
Kajol మొన్న మొన్నటి దాకా ఇప్పుడు కూడా యాక్ట్ చేస్తున్నారు. గ్రోన్ అప్ కిడ్స్ తోటి అండ్ ఆల్ ప్రామినెంట్ రోల్స్.
అవును.
మరి లయ ఎందుకు చేయకూడదు?
అవునవును. అవునవును, నేను కూడా చేయొచ్చండి. నాకు కూడా అనిపిస్తుంది.
because ఆ ఫుల్ఫిల్మెంట్, ఆ స్పేస్ వేరు కదా లయ.
మీరు మాధురి దీక్షిత్ గారు చూడండి. I really I look up to her. నేను ఏమి చూసినా, అంటే I'm talking about తెలియకుండా ఆవిడ, ఎవ్రీబడి కీప్ సేయింగ్, ఏంటి ఆవిడ డాక్టర్ని పెళ్లి చేసుకున్నారు, మీరు కూడా డాక్టర్ పెళ్లి చేసుకున్నారా, ఆవిడ వచ్చేసారు ఇండియాకి, మీరు వచ్చేస్తారా ఇలా. అంటే మరీ అలా అంత ఫాలో అవ్వం కానీ, బట్ చెప్ చెప్ జస్ట్ చెప్తున్నా, it happening like that coincidentally అలాగా ఆ, అలా అవుతోంది అంతే తప్ప. బట్ <laughs> అవ్వట్లేదు. బట్ ఆవిడ చేసే roles even after having kids and all.
and ఆవిడ మీకంటే బాగా పెద్దది కూడా.
పెద్ద ఆవిడ, అవును. కానీ చాలా beautiful actress.
Of course she keeps glamour అలా ఉంది.
గ్లామర్ ఉంది. అవును.
Glamour finally what I realize now ఇప్పుడు ఏంటంటే it's not how much you age.
అవును.
ఇండియాలో కూడా లాట్ ఆఫ్ కొంచెం యాక్టర్స్ పిల్లలు పుట్టాక they are carrying themselves with so much grace.
Grace, అవును.
ఇంకా రాను రాను ఇంకా అందంగా తయారవుతున్నారు చాలా మంది చూస్తున్నాం మనం.
అవుతున్నారు. అవునవును.
ఫిట్గా అవుతున్నారు, ఆ, మొహం కూడా క్యూట్గా వాళ్ళు they are presenting themselves కాబట్టి యా.
అవును. హ్మ్. themselves.
సో అండ్ మీరు కూడా లైక్ I said పెద్దగా మారలేదు.
<laughs>
ఇంకో- ఇప్పుడు మీ అమ్మాయి వచ్చి మిమ్మల్ని అక్క అని పిలవచ్చు. కొన్ని రోజులు అయ్యాక మీరే మీరే అతన్ని అక్క అని పిలవాలి. అంటే పిల్లలు అంత పెద్దవాళ్ళు అయిపోతున్నారని చెప్తున్నాను.
అవునవునవును.
అది.
చెప్పుతారు. అవును.